Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి డోలా డిజిటల్ శారీస్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 350 అండి. ఈ శారీ చూడండి, శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు వచ్చి టజిల్స్ ఇచ్చాడు. బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 350 అండి. ఇది ఆఫర్ రేట్లో అయితే వచ్చినాయండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఒక్కోటి ఒక్కో ప్యాటర్న్ ఉంటుందండి, మిక్స్డ్ కలెక్షను. నెక్స్ట్ వచ్చి ఇది డోలా డిజిటల్ అండి. కింద వర్క్ వచ్చిందండి, చెంకి వర్క్ వచ్చింది. పైన ఏమో బార్డర్ ఇచ్చాడు, కింద ఏమో గ్యాప్ బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చింది, బాగుందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. అన్ని శారీస్ ఓపెన్ చేయనండి, వేస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చి ఇది డోలా శారీ అండి. అయితే ఇది గ్యాప్ బార్డర్ వచ్చిందండి. మొత్తం శారీ అంతా ఈ డిజైన్ వచ్చింది. ఇది డోలా డిజిటల్ అండి. కింద పట్టు బార్డర్ వచ్చింది. అందులో ఇవన్నీ ఒకే ఒకే ప్యాటర్న్ అండి. శారీస్ అన్నీ కొద్దిగా ఫ్లవర్ డిజైన్, బిగ్ సైజ్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయండి. ఇవి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇది కూడా పట్టు బార్డర్ అండి. ఇవి ఈ శారీస్ కాస్ట్ వచ్చి 350 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇదిగోండి ఇలా వస్తుంది. ఈ శారీస్ అయితే సూపర్గా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చి ఇది చూడండి, ఇది కూడా బాగుంది. ఇది కూడా డోలా డిజిటల్ శారీ అండి. చాలా స్మూత్ క్లాత్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. నెక్స్ట్ ఇది మొత్తం శారీ అంతా ప్లెయిన్ వచ్చిందండి. కాదు, శారీ అంతా ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చింది. శారీ అంతా ప్లెయిన్ వచ్చింది. ఇది పైన అండి, కిందది పింక్ బార్డర్ ఇచ్చాడు. శారీ అంతా ఇలా గోల్డ్ కలర్ వచ్చిందండి. కింద లైట్ బిస్కెట్ కలర్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. శారీ అంతా గోల్డ్ కలర్ అండి. ఓపెన్ చేస్తే కానీ తెలియదు, ఇలా వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 350 అండి. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో అండి.
బ్లూ అండి, చాలా క్లాసీగా ఉంది కలర్. ఇవన్నీ ఏ శారీ అయినా 350 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. చూడండి, ప్యూర్ డోలా డిజిటల్ ఇది 450 ఎంఏ అండి. చాలా సాఫ్ట్ క్లాత్ వస్తుంది, ఇలా వస్తుంది. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్. నెక్స్ట్ వచ్చి ప్లెయిన్ వచ్చి శారీస్కి బెనారస్ పట్టు బ్లౌజ్ వస్తుంది. ఈ శారీస్ మేము 550 అమ్మామండి. 2 పీసెస్ ఉన్నాయి, అందుకే 350కి పెట్టేసాం. 350 అండి. ఈ శారీ కూడా 350. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.